హలో అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో నేను మీకు ఒక నాలుగు వర్క్ బ్లౌజెస్ అలాగే ఒక రెండు బ్లౌజ్ డిజైన్స్ కొంచెం డిఫరెంట్గా కుట్టానమాట. అవి ఈరోజు మీతో షేర్ చేస్తాను. ఈ వీడియోని కనుక ఫస్ట్ టైం చూస్తే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద మీకు రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అని రాసి పెట్టి ఉంటుంది, దాన్ని ఒకసారి మీరు క్లిక్ చేశారంటే నేను ఎప్పుడు ఎలాంటి వీడియో పెట్టినా కూడా ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది. అప్పుడు మీరు అందరికంటే ముందుగా నా వీడియోస్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా చూడొచ్చు. సో ఫస్ట్ బ్లౌజ్ వచ్చేసి గ్రీన్ కలర్ పైన వేసానండి. ఫస్ట్ బ్లౌజ్ వచ్చేసి ఇది round neck, gold, pink, yellow three కలర్స్తో ఈ డిజైన్ అనేది వేసాను అనమాట. ఇది వచ్చేసి బ్యాక్, అలాగే ఇది వచ్చేసి ఫ్రంట్. దీనికి ఇంకా స్టోన్ వర్క్ అనేది ఉందన్నమాట. స్టోన్ వర్క్ అయిపోయిన తర్వాత ఇంకా చాలా బాగుంటుంది. సో ఇది హ్యాండ్స్ వచ్చేసి ఇలా ఉంటుందన్నమాట. ఫుల్ హెవీగా ఉంటుంది. పైన వచ్చేసి లైన్స్ ఉంటాయి, కింద వచ్చేసి ఇలాగ బార్డర్ అనేది ఉంటుంది. చాలా బాగుంటుందండి. లైన్స్ ఉన్న డిజైన్ ఈ మధ్యలో చాలా ట్రెండింగ్లో ఉంది కాబట్టి ఇట్లాంటి డిజైన్ వేసుకోవడానికి కస్టమర్స్ ఎక్కువగా ఇంట్రెస్ట్ అనేది చూపిస్తున్నారు. సో ఇది వచ్చేసి హ్యాండ్స్. మీకు ఎవరికైనా ఈ డిజైన్స్ నచ్చి మీరు వేయించుకోవాలి అనుకుంటే కనుక స్క్రీన్ పైన నా నెంబర్ పెడతాను, నన్ను ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. ఆ తర్వాత సెకండ్ బ్లౌజ్ వచ్చేసి ఇదండి. వైలెట్ కలర్ పైన చాలా అంటే చాలా బాగుంటుంది. కలర్ కాంబినేషన్ అయితే చాలా సూపర్ ఉందన్నమాట. దీనిపైన రామా గ్రీన్ అలాగే గోల్డ్, కాపర్ త్రీ కలర్స్తో ఈ డిజైన్ అనేది వేశాను. ఒకసారి చూడండి, చాలా బాగుంది. కట్ వర్క్ అనమాట. దీనికి స్టోన్ వర్క్ అనేది పెట్టేశాము, అందుకే ఈ డిజైన్ అనేది చాలా హైలైట్గా కనిపిస్తుంది. సో పక్కన బుట్టీస్ అనేది కూడా పెట్టేశాను అనమాట. మీకు ఒకసారి దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. ఇదంతా కూడా కట్ వర్క్. మనము కుట్టించుకునేటప్పుడు కట్ వర్క్లో కుట్టించుకుంటే ఈ డిజైన్ అనేది చాలా బాగుంటుంది. కొంతమంది కాస్ట్ గురించి ఆలోచించి మామూలుగా ఇలాగ స్ట్రైట్గా కుట్టేసుకుంటారు. సో అలా కుట్టినా కూడా బాగానే ఉంటుంది, కాకపోతే కట్ వర్క్ షేప్ అనేది రాదనమాట. ఇది వచ్చేసి బ్యాక్ నెక్, మనకు ఈ షేప్ అనేది వస్తుందన్నమాట. సో ఇది ఆ తర్వాత ఫ్రంట్ వచ్చేసి ఇలా ఉంటుంది. చాలా అంటే చాలా నీట్గా ఉంటుందండి వర్క్. ఎక్కడ కూడా మీకు థ్రెడ్ అని పోగులు కానీ ఏది కూడా కనిపించదన్నమాట. చాలా అంటే చాలా నీట్గా ఉంటుంది. సో ఇది వచ్చేసి హ్యాండ్స్. దీంట్లో ఇంకొక హ్యాండ్ కూడా ఉందండి, పెద్ద బార్డర్ వస్తుంది, దానిపైన ఇలాగ లైన్స్ అనేది వస్తాయి. ఇదొక టైప్ అనమాట. ఈ డిజైన్కి మొత్తం త్రీ హ్యాండ్స్ అయితే ఇచ్చారనమాట. నేను కొంచెం వీళ్ళకి బడ్జెట్లో తక్కువగా కావాలి అన్నారు కాబట్టి ఇలాగ సింపుల్గా ఒక లైన్ వేసేసి దీనిపైన బూటీస్ అనేది పెట్టేశాను. మీరు కొంచెం హెవీగా వేసుకుంటారు అనుకుంటే కనుక దీని కింద పెద్ద బార్డర్ అనేది వస్తుంది, దానికి క్రాస్గా లైన్స్ అనేది వస్తుందన్నమాట. సో డిజైన్ అయితే చూడండి, చాలా అంటే చాలా బాగుంది. వైలెట్ కలర్ క్లాత్ పైన Rama green, copper, gold three colours. అలాగే స్టోన్స్ కూడా చూడండి, ప్రతి దాంట్లో మీకు స్టోన్స్ అనేది కనిపిస్తాయి అన్నమాట. కొంతమంది ఏంటంటే అక్కడొకటి అక్కడొకటి అట్లా పెడుతుంటారు. కాకపోతే మేమేంటంటే మీకు మగ్గంకి ఏమాత్రం కూడా తీసిపోకూడదు అని చెప్పేసి సేమ్ మగ్గం వర్క్ లాగానే మీకు కనిపించేలాగా మేము స్టోన్స్ అనేది పెడతామండి. సో ఇది ఇది వచ్చేసి సెకండ్ బ్లౌజ్. ఎవరికైనా వేయించుకోవాలి అనుకుంటే కనుక స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి. ఆ తర్వాత థర్డ్ బ్లౌజ్ వచ్చేసి థర్డ్ బ్లౌజ్ వచ్చేసి ఇది పింక్ కలర్ పైన గ్రీన్ సిల్వర్తో ఈ డిజైన్ అనేది వేసాను. వెనకాల వచ్చేసి ఇలాగ హారం షేప్లో ఉంటుంది, కింద ఒక పెద్ద హంస అనేది వస్తుంది. స్టోన్స్ కూడా పెట్టేసామన్నమాట దీనికి. ఫ్రంట్ వచ్చేసి ఇలా ఉంటుంది. దీంట్లో ఎక్కువగా సిల్వర్ అనేది ఉంటుందన్నమాట. అంటే ఈ మిర్రర్స్ కూడా సిల్వర్ అనేది కుడుతుంది. కాకపోతే నేను మిషన్ దగ్గర ఉండి మార్చుకుంటూ థ్రెడ్ అనేది చేంజ్ చేసుకుంటూ గ్రీన్ కలర్ అనేది వేసాను అనమాట. పొరపాటున మనము మిషన్ దగ్గర లేక దాన్ని చది కుట్టుకుంటూ వెళ్ళిపోతుంది అని మనం అనుకున్నాం అనుకోండి, మనము ఒకలాగా పెడదాం అనుకుంటాము థ్రెడ్, కాకపోతే మిషన్ దానికది వేసేస్తూ ఉంటుందన్నమాట. అంటే ఆప్షన్ అనేది ఏదైనా ఉందనుకోండి దానికదే వేసేస్తూ ఉంటుంది. కాకపోతే మనకి మనంగా ఏదైనా ఫ్లవర్ కానీ లేకపోతే ఇంకేదైనా కలర్ కానీ మార్చాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా మిషన్ దగ్గరే ఉండాలండి. ఇది వచ్చేసి ఫ్రంట్, ఇది వచ్చేసి ఫ్రంట్. ఆ తర్వాత హ్యాండ్స్ వచ్చేసి ఇది షార్ట్ హ్యాండ్ పెట్టమన్నారండి. షార్ట్ హ్యాండ్కి చాలా అంటే చాలా బాగుంటుంది, ఇట్లాగా నిండుగా కనిపిస్తుంది అనమాట. ఈ డిజైన్ నేను వేసుకున్నాను, చాలా బాగుంది. దీంట్లో మనకు త్రీ హ్యాండ్ మోడల్స్ అయితే ఉంటాయన్నమాట. ఇది వచ్చేసి ఫస్ట్ వన్, సెకండ్ వన్ వచ్చేసి జస్ట్ ఇలాగ లైన్ అనేది వస్తుంది. ఆ తర్వాత థర్డ్ వన్ వచ్చేసి హ్యాండ్కి మొత్తం కూడా ఇట్లాగా హారం షేప్లో ఉంటుందన్నమాట. దీంట్లో మొత్తంగా మనకు త్రీ హ్యాండ్స్ అయితే ఇచ్చేసారు. సో ఇది వచ్చేసి హ్యాండ్స్ అండి, చాలా బాగుంటుంది. అయితే ఈ హ్యాండ్లో మనము ఈ బాత్ వేసుకునేటప్పుడు ఏం చేయాలంటే ఒక హ్యాండ్ ఏమో ఒకలాగా వేసుకోవాలి, మిషన్లో ఎలా ఉంటుందో సేమ్ అదే విధంగా వేసుకోవాలి. కాకపోతే ఇంకొక హ్యాండ్ వేసుకునేటప్పుడు మాత్రము బాతును అనేది రొటేట్ చేసుకోవాలన్నమాట. అంటే ఎడమ సైడ్ ఉన్నది కుడి సైడ్కి వస్తుంది. అట్లాగా వేసుకుంటేనే మీకు ఈ బాతులు అనేది ముందుకు కనిపిస్తాయి, లేకపోతే వెనక్కైనా కనిపిస్తాయి. మీరు సేమ్ మిషన్లో ఉన్నట్టుగా మీరు కనుక ఈ డిజైన్ వేసుకున్నారనుకోండి, ఒకటి ముందుకు చూస్తుంది, ఒకటి వెనక్కి చూస్తుంది. కాబట్టి ఇట్లాంటి డిజైన్స్ అంటే పీకాక్స్ కానీ నేమ్ లేకపోతే ప్యారెట్స్ కానీ వచ్చినప్పుడు రొటేట్ ఆప్షన్ అనేది సెలెక్ట్ చేసుకోవాలండి. ఇది వచ్చేసి హ్యాండ్ చాలా అంటే చాలా బాగుంటుంది, వర్క్ కూడా చాలా నీట్గా ఉంటుంది. సో ఇది థర్డ్ వన్. ఆ తర్వాత ఫోర్త్ వన్ వచ్చేసి ఇది పర్పుల్ కలర్ క్లాత్ పైన డిజైన్ అయితే వేశాను, పాట్ నెక్.
చాలా ట్రెండింగ్లో ఉంది ఈ డిజైన్, చాలా బాగుంటుంది. కాకపోతే ఎందుకో ఫ్లవర్స్ అనేది థ్రెడ్ అనేది ఇట్లా లేసినట్టుగా కనిపిస్తుంది. సో చూసుకోండి, పర్పుల్ కలర్ క్లాత్ పైన త్రీ కలర్స్తో ఈ డిజైన్ అనేది వేసాను. ఇది వచ్చేసి పాట్ నెక్, ఇది వచ్చేసి ఫ్రంట్. దీంట్లో మనకు బోట్ నెక్ కూడా ఉందండి. ఒక రెండు బ్లౌజెస్ బోట్ నెక్లో కూడా వేసాను అనమాట. బాగుంటుంది, కట్ వర్క్ వచ్చింది. అలాగే హ్యాండ్స్ వచ్చేసి ఇది చాలా అందరికీ కూడా నచ్చేస్తుంది అనమాట ఈ డిజైన్. కాకపోతే ఎందుకో ఈ ఫ్లవర్స్ అనేది నీట్గా డిజైనింగ్ అనేది చేయలేదు అని నాకు అనిపించింది. ఫ్లవర్ మొత్తము దారాలు అనేది లేస్తుంది అనమాట. సో బార్డర్ వచ్చేసి ఇలాగా ఉంటుంది, కట్ వర్క్, దీనిపైన లైన్స్ అనేది వస్తుంది. స్టోన్స్ చూడండి ఎట్లా పెట్టేసినాము, స్టోన్స్ అయితే ఇట్లా ఉన్నాయన్నమాట. ఇది వచ్చేసి ఇంకొక క్లాత్ పైన వేసిన వర్క్. ఆ తర్వాత ఒక రెండు బ్లౌజెస్ అయితే కుట్టానండి, కొత్త మోడల్ అనమాట, చాలా బాగుంటుంది. బ్లాక్ కలర్ బ్లౌజ్ పైన ఈ మోడల్ అయితే పెట్టేశాను. ఇలా చూసారా, కట్ వర్క్ అంటే కొంచెం వంకల్లాగా ఉంది. దీనికి నేను సిల్వర్ కలర్తో పైపింగ్ అనేది వేశాను. కొంచెం టైం అనేది ఎక్కువగా పట్టిందండి, ఎందుకంటే ఈ కట్ ఇక్కడ వంకలు వంకల్లా ఉంటుంది కదా, ఇదంతా కూడా నీట్గా తిరగాలి కాబట్టి కొంచెం టైం అనేది పట్టింది. అలాగే ఈ బ్లౌజ్లో స్పెషల్ ఏంటంటే హ్యాండ్స్ అనమాట. హ్యాండ్స్ చాలా కొత్తగా డిజైన్ చేశానండి, ఒకసారి చూడండి. పైన వచ్చేసి పఫ్ ఉంటుంది, కింద వచ్చేసి ఇలాగ రిబ్బన్ కుచ్చు టైప్లో ఇలాగ కుచ్చు అనేది ఉంటుంది. ఇక్కడ మీకు థ్రెడ్ కనిపిస్తుంది కదా, దారము అంటే నాడలాగా తీసేసి ఇలాగ డిజైన్ అనేది చేశాను అనమాట. చాలా బాగుంటుంది, ఇట్లా కుచ్చు వస్తుంది. అంటే వేసుకుంటే ఇది నాకు రాదులేండి, కాకపోతే మీకు ఒక ఐడియా కోసం అనమాట. ఇది ఇది వచ్చేసి బుట్ట, ఇది వచ్చేసి కింద ఒక రిబ్బన్ లాగా ఉంటుంది. బాగుంటుందండి కొత్త మోడల్. ఎవరికైనా కుట్టించుకోవాలి అనుకుంటే కనుక మన వీడియోలో చూస్తున్నారు కదా, దాన్ని స్క్రీన్ షాట్ చేసేసి మీ దగ్గరలో ఉన్న టైలర్కి ఇచ్చేసి కుట్టించుకోండి, బాగుంటుంది ఇది. ఇదనమాట. నెక్స్ట్ వన్ వచ్చేసి ఆరెంజ్ కలరు, కింద ఇలాగ ఒక చిన్నగా బో అనేది పెట్టేశాను. దీని మధ్యలో ఒక బటన్ అనేది కుట్టేశానండి. హ్యాండ్స్ వచ్చేసి ఇలాగ పెట్టేశాను అనమాట, పోట్లీ బటన్స్. కింద ఇలా పైపింగ్ అనేది వేసాను, పోట్లీ బటన్స్ అయితే పెట్టాను. యాక్చువల్లీ ఈ డిజైన్ నేను వేరేలాగా కుట్టమని చెప్పారండి కస్టమరు. కాకపోతే ఎందుకో ఈ శారీ క్లాత్ అనేది సపోర్ట్ చేయలేదన్నమాట. పైన కుర్చీలు పెట్టాలి అంటే ముకుంద మురారి హ్యాండ్స్ కాకుండా ఈ మధ్యలో ఇంకొక హ్యాండ్ అనేది ట్రెండింగ్లో ఉంది కదా, సో ఆ డిజైన్ అనేది నేను ఇంతకుముందు ఒక కస్టమర్కి కుట్టానండి. ఆ కస్టమర్ చూసి నాకు కూడా ఇట్లాగే కావాలి అంటే సరే అని చెప్పేసి క్లాత్ హ్యాండ్స్ను టూ పార్ట్స్ లాగా డివైడ్ చేసుకొని పైన కుచ్చు అనేది పెడదాం అనుకున్నాను. కాకపోతే క్లాత్ అనేది అసలు కుచ్చుకి రావట్లేదు అనమాట, పోగులు అనేది లేస్తుంది. అందుకని చెప్పేసి మళ్ళీ ఏం చేయాలి, క్లాత్ ఆల్రెడీ విడివిడిగా అయిపోయింది కదా అని ఆలోచించి అప్పుడు ఇక్కడ పోట్లీ బటన్స్ అనేది పెట్టేశాను అనమాట. దీనికి క్లాత్ అనేది తగ్గిపోతుంది కాబట్టి ఇట్లాగ లోపల ఎక్స్ట్రాగా ఇంకొక క్లాత్ అనేది కాటన్ ముక్క జాయిన్ చేసేసి ఇట్లాగా పోట్లీ బటన్స్ అయితే పెట్టేశానండి. ఇది కూడా బాగుంది డిజైన్. కాకపోతే కస్టమర్ ఇంకొకలాగా చెప్పారనమాట. సో క్లాత్ సపోర్ట్ చేయనప్పుడు మనం ఏం చేస్తామండి, ఏదో ఒకలాగా సెట్ చేసి ఇవ్వాలి. అందుకని ఇలాగ కుట్టేశాను, కింద పైపింగ్ వేసాను. ఇవి వచ్చేసి హ్యాండ్స్ అనమాట. ఈ బ్లౌజెస్ మీకు చూపించాలి అని చెప్పేసి హిమ్మింగ్కి పంపించకుండా నా దగ్గరే పెట్టేసుకున్నాను. సో ఇవండి ఈరోజు బ్లౌజెస్ అయితే. నేను చూపించిన బ్లౌజెస్లో మీకు ఏ డిజైన్ నచ్చింది అనేది తప్పకుండా నాకు ఒకసారి కింద కామెంట్లో మెసేజ్ చేయండి. అలాగే మన వీడియో కనుక మీకు నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ రిలేటివ్స్కి ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Okay friends, thank you for watching. మరొక వీడియోతో మళ్ళీ మీ అందరి ముందుకు వచ్చేస్తాను. అంతవరకు నమస్తే.